Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి మా బాబు Bhimavaram bhasyam స్కూల్లో సెకండ్ క్లాస్ అయితే చదువుతున్నాడు కదండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు అయితే చెప్పాను కదండి. మా బాబుకి మొన్న DEO exam అయితే జరిగిందండి. ఆ ఎగ్జామ్కి గాను మా బాబుకి సెకండ్ ప్లేస్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఆ ఎగ్జామ్కి గాను మా బాబుకి ఒక సర్టిఫికెట్, ఒక గిఫ్ట్ అయితే రావడం జరిగింది. ఈ DEO exam వచ్చేసి దిశ ఇంగ్లీష్ ఒలింపియాడ్ అండి ఎగ్జామ్ అండి. ఇదిగోండి, దాని మీద రాసి చూడండి, DEO దిశ ఇంగ్లీష్ ఒలింపియాడ్ అని. ఇది ఇంగ్లీష్ స్కిల్స్కి సంబంధించిందండి ఈ ఎగ్జాము. ఈ పేపర్ వాల్యుయేషన్ కూడా ఇక్కడైతే జరగలేదండి. ఈ ఎగ్జామ్ అయితే ఇక్కడ కండక్ట్ చేసిన పేపర్ వాల్యుయేషన్ అయితే గుంటూరులో జరిగిందంటండి. అక్కడి నుంచే ఈ సర్టిఫికెట్ అలాగే ఆ గిఫ్ట్ అయితే రావడం జరిగింది. ఆ సిల్వర్ మెడల్ వచ్చేసి మా బాబుకి రిపబ్లిక్ డేకి సింగింగ్ కాంపిటీషన్లో అయితే వచ్చిందండి. అవిగోండి, నాకైతే చాలా హ్యాపీగా ఉందండి మా బాబుకి రావడం. ఇదిగోండి, ఈ సిల్వర్ మెడల్ మీద చూడండి, భాష్యం స్కూల్ నుండి రిపబ్లిక్ డే అని రాసి ఇంకా two thousand twenty four two thousand twenty five అని కూడా దాని మీద ఉంది చూడండి. ఇదిగోండి, ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా, ఆ కప్స్ అన్నీ కూడా నాకు వచ్చినాయండి. ఆ సిల్వర్ కలర్లో ఉంది అయితే మా బాబుకి వచ్చింది. ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ వర్క్లో వచ్చిందని వీడియో అయితే పెట్టాను కదండి. ఆ టెడ్డీ బేర్ మెడలో ఉన్న మెడల్స్ అన్నీ కూడా మా బాబుకి వచ్చినాయి. అలాగే సక్సెస్ అని ఉంది కదండి, అది ఆ ఎల్లో కలర్ కప్ కూడా మా బాబుకి వచ్చినాయి. ఇప్పుడు ఈ గిఫ్ట్ కూడా వాటి మధ్య పెట్టాలనుకుంటున్నాను. అదిగోండి చూడండి, పక్కన పెట్టాను DEO ఎగ్జామ్కి గాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మా బాబుకి మీ బ్లెస్సింగ్స్ అయితే కామెంట్స్ రూపంలో పెట్టండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.